సాధారణంగా సినిమాల్లో అవకాశానికి తగ్గట్టుగా అవతారాలను మారుస్తూ ఉంటారు. సిచ్యువేషన్కి తగ్గట్టుగా వాళ్ళు వాళ్ళ బిహేవియర్లు చేంజ్ చేస్తూ ఉంటారు. అందులో నటనకు సంబంధించిన ప్రక్రియలో భాగంగా అలా చేయాలి కాబట్టి నటనలో ఇలా చేస్తుంటారు. దాన్ని ప్రేక్షకులుగా మనం ఆస్వాదిస్తూ ఆనందం వ్యక్తపరుస్తాము. హీరోలం అంటాము, ఇంకోటి అంటాము, ఇంకోటి అంటాము. కానీ నిజ జీవితంలో కూడా అవతారాలను మించి దశావతారం ఎత్తిన వ్యక్తి ఒకరు ఉన్నారు. అతనే పవన్ కళ్యాణ్. జనసేన పార్టీ అధినేత, కూటమిలో కీలకంగా ఉన్న వ్యక్తి, ప్రస్తుతం డిప్యూటీ హోదాలో డిప్యూటీ సీఎంగా andhra pradesh రాష్ట్రంలో ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్. తాజాగా పవన్ కళ్యాణ్ తన దశావతారం మొత్తం కూడా ఒకేసారి చూపించే కార్యక్రమం చేస్తున్నారు. ఈ దశావతారం అంటే ఒక పది అవతారాలు ఎత్తిన దాన్ని దశావతారం అంటారు. కానీ బహుశా పది అవతారాలను సైతం ఆయన దాటేశారు. కానీ ఇక్కడ మాత్రం మీకు చూపించే ఈ వీడియోలో మాత్రం ఇప్పుడు ఈ పది దశావతారాలను చూస్తే మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి? నిజంగా ఈ తరహా మనుషులు, ఈ తరహా ఆలోచనలు కూడా ఉంటాయా అన్నది ఇక్కడ వ్యక్తపరచాల్సిన అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ సిచ్యువేషన్కి తగ్గట్టుగా, సందర్భం తగ్గట్టుగా తనకు తాను మాట్లాడుతూ నిజంగా ఎంత దారుణంగా తన ఒక వాక్చాతుర్యం ఉందో ఈ పది దశ అవతారాలు మీరే చూడండి. మొట్టమొదటిది తాజాది రీసెంట్గా సనాతన ధర్మం అంటూ పవన్ చేసిన వ్యాఖ్యలు మొద మొదటిది. ఒకసారి మొదటి వీడియో మీరు చూడండి.
Sanatana Dharma Rakshana Board is order of the day. ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేం. కనీసం మీకు కోపం కూడా రాకపోతే మేము ఏం చేస్తాం? కనీసం మీకు కోపం కూడా రాకపోతే మేము ఏం చేస్తాం?
సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ మీ కోపం కూడా రాకపోతే మేమేం చేస్తాం అంటున్నాడు. నిజంగా ఎవడికి కోపం రావాలి, ఎందుకు కోపం రావాలి? పవన్ కళ్యాణ్ మాట్లాడే దాంట్లో ఏమైనా మనిషికి అనేటోనికి ఏమైనా అర్థమవుతుందా? సనాతన ధర్మం అంటున్నాడు, ఏదో జరిగిపోయింది అంటున్నాడు, కానీ ఎలాంటి ఆధారం లేదు. టీటీడీ లడ్డు వివాదంపై పవన్ చేసిన ఈ దశావతారంలో మొదటి అవతారం. కానీ ఇక రెండో అవతారం చూడండి.
అనే భావన లేదు ఆంధ్ర వాళ్ళకి. ఎప్పుడు ఆంధ్ర భావన వస్తో తెలియదు. నా కులం ప్రాతిపాదిక సరే కొంతకాలం వరకు జరిగింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత కులం కూడా పోయింది. ఇప్పుడు సొంత కులాన్ని కూడా వెనకేసుకురావట్ల. ఆంధ్ర భావన ఎలాగో లేదు, కనీసం కుల భావనను తెచ్చుకుని కనీసం కుల భావనను తెచ్చుకుని బాగు చేయండి రాష్ట్రాన్ని. నిజంగా మనస్ఫూర్తి.
ఇది రెండో అవతారం. కుల భావన అన్న తెచ్చుకోండి, ఆంధ్ర భావన అంటూ ఎలాగో లేదు, కనీసం కుల భావన అనేది తెచ్చుకోండి అని అంటే కులాలను ప్రేరేపిస్తున్నాడు. ఒక దగ్గరేమో సనాతన ధర్మం అంటాడు, ఇంకో దగ్గర కులాలను ప్రేరేపించే కార్యక్రమం చేస్తాడు. ఇంకా మూడోదేంటి చూద్దాం.
మతం ఉంది, నా కులం ఉంది, నాకెక్కడో మతం ఉంది. నా కూతురు క్రిస్టియన్ అబ్బా, నా కూతురు క్రిస్టియన్. నా కూతురు తల్లి తన మతాచారం ప్రకారం నా కూతుర్ని రష్యన్ ఆర్థడాక్స్ చర్చ్ లో బాప్టైజ్ చేస్తానంటే సంతోషంగా చేయించమని.
ఇంకా దారుణం, నా కులం ఎక్కడిది, మతం ఎక్కడిది, అసలు నాకేంటి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. కుల మతాల గురించి ఆయన యొక్క వైఖరి డిఫరెంట్ యాంగిల్స్లో, డిఫరెంట్ సిచ్యువేషన్లో బయటపడే విధానం. దీన్ని దశావతారం అనక మరి ఏమంటారు? దశావతారం కజిన్ బ్రదర్ అంటారా?
చూడండి, ఇక స్వయంగా పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు తన కూతురు క్రిస్టియన్ అట. ఉండొచ్చు, ఎందుకంటే పవన్ కళ్యాణ్కు బహుశా సందర్భం సమయం బాగాలేక మూడు పెళ్ళిళ్ళు జరిగాయి, మూడు వివాహాలు జరిగాయి కాబట్టి అందులో రెండో భార్యకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మూడో భార్యకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి ఒక మతస్థులు వేరే కావచ్చు, ఇంటర్నేషనల్కి సంబంధించిన మతస్థులకు సంబంధించిన వాళ్ళు క్రిస్టియానిటీలో ఉండొచ్చు. దాన్ని వివరించే కార్యక్రమంలో పవన్ చెప్తున్న మాటలు, క్రిస్టియానిటీకి తానిచ్చే గౌరవం చెప్తున్నాడు.
మా నాన్న ఎలాంటి వాడంటే, మా నాయనమ్మ దీపారాధన వెలిగిస్తే దీపారాధనలో సిగరెట్ వెలిగించిన దేవుడు లేడు దెయ్యం లేదనే వ్యక్తి మత మా నాన్న.
ఇది ఒక నాలుగు అడుగులు ముందుకేసి మాట్లాడిన బలుపుతో కూడిన వ్యాఖ్యలు. మా నాన్న ఎలాంటి వాడంటే, మా నాన్న సిగరెట్ ఏకంగా దీప దీపావళికి దీపం ముట్టిస్తా దీపం నుంచే సిగరెట్ అంటించుకొని దేవుడు లేడు దైవం లేదని దేవుడి దగ్గర నుంచి, అదే దేవుడి దగ్గర పెట్టే దీపం నుంచి సిగరెట్ వెలిగించుకునే వాడిని మా నాన్న, అలాంటి వాడు మా నాన్న అంటూ చెబుతున్నాడు. ఈ సనాతన ధర్మం గొప్పగా దశావతారం కస్ కజిన్ బ్రదర్ అయిన పవన్ కళ్యాణ్. అంటే ఎంత దారుణమైన వ్యాఖ్యలు చూడండి. మనము హిందూ ధర్మంలో, హిందూ ధర్మ పద్ధతిలో దీపారాధన అన్నది చాలా ముఖ్యంగా చేస్తారు, చాలా పవిత్రంగా చేస్తారు. అలి అలాంటి పవిత్రతతో కూడిన దీపారాధనను సత అవహేళన చేస్తూ మా నాన్న అక్కడ పోయి సిగరెట్ కాల్చుకొని దేవుడు లేడు దయ్యం లేడు అనేవాడు, మా బిడ్డ క్రిస్టియానిటీ, మా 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 మూడో భార్య ఇంటర్నేషనల్కి సంబంధించిన వేరే మతస్థురాలు, నా కులం మతం ఏం లేదు, ఇలా గంటకో మాట పూటకో మాట, ఏది అందుకుతే అది జుట్టు అన్నట్టుగా పవన్ వ్యవహార శైలి మనం చూస్తున్నాము. మరిన్ని కూడా చూసే ప్రయత్నం చేద్దాం.
మా నాన్న ఎందుకంటే ఇది ఆడేది కొద్దిమంది రాజకీయ నాయకులు ఆడు వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆడేది కూడా హిందువులే కూడా చెప్తున్నారు. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళకి రాదు వాళ్ళకి. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళకి రాదు వాళ్ళకి.
అసలు గొడవలు పెట్టేదే హిందువులు, వేరే మతస్థులు అసలు గొడవలు పెట్టరు, ఈ హిందువులే గొడవలు పెడుతున్నారు అంటూ మరో అవతారంలో తాను మాట్లాడుతున్నది చూశారు. మరొకటి చూద్దాం.
నిజంగా మన ఈ మధ్యన గోమాంసం గురించి లేదంటే బీఫ్ గురించి ఇంత గొడవ జరుగుతూ ఉంటే నాకు అనిపించింది, బీఫ్ తినాలి అంటే నేను తిని ముందుకెళ్తాను తప్ప దాన్ని వేరేలా చేసుకోనని. అంటే తిండి ఏది తిన్నామని కాదు, నిజంగా మరి తిండి శాకాహారమే తింటే అందరూ గొప్ప వాళ్ళు అయిపోతారంటే మరి గోద్రా గుజరాత్లో గోద్రా ఘటన ఎందుకు జరిగింది?
ఇది నిజంగా విన్నప్పుడు అనిపిస్తుంది వీడు మనిషేనా అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే హిందూ సనాతన ధర్మంలో గోవును హింసించడం కానీ, గోవును శిక్షించడం కానీ, చంపి తినడం కానీ అంతకన్నా దరిద్రం మరొకటి లేదు. మరి అలాంటి దుర్మార్గపు దరిద్రాన్ని పవన్ కళ్యాణ్ ఏం తన నోటి నుంచి చెబుతున్న వ్యాఖ్యలు ఏంటయ్యా అంటే, గోమాంసంను తినాల్సిన పరిస్థితి వస్తే ఏం తిన్నామన్నది ముఖ్యం కాదు, నేను తినే ముందుకెళ్తాను తప్ప వేరే ఒకటి ఆలోచించను అని తన స్వయంగా చెబుతున్న మాటలు. ఇది సనాతన ధర్మం అని గొప్పగా చెప్పుకుంటున్న పవన్ కళ్యాణ్ ఆచరిస్తున్న విధానాలు. ముస్లిమ్స్ దగ్గర కూర్చుంటాడు, గోమాంసం పెట్టారా నా ముందు తేండి పెద్ద బీఫ్ని అంటాడు.
నిజంగా తినాల్సిన పరిస్థితి వస్తే ఏం తిన్నామన్నది ఆలోచించకుండా నేను తింటాను, ఏదైనా అది గోమాంసమైనా నేను తింటాను అంటున్నాడు. అంటే హిందూ ధర్మాన్ని పరిరక్షించాల్సిన వ్యక్తి మాట్లాడాల్సిన మాటలా ఇవన్నీ కూడా? ఇవి ఈరోజు మాట్లాడినాయి కావేమో, కానీ తన నోటి నుంచి, తన భావాల నుంచి, తన ఆలోచన నుంచి వచ్చిన పదాలు కదా. తన ఆలోచన ఏ రకంగా ఉందో చూడండి. ఈరోజేమో సనాతన ధర్మం యొక్క గొప్పతనం గురించి తను బయటకు వచ్చి గగ్గోలు పెడుతున్నాడు. జరగని తప్పును జరిగిందంటున్నాడు. కానీ కల్తీ నెయ్యి రిటర్న్ పంపించాము, నాలుగు ట్యాంకర్లో కల్తీ నెయ్యి వచ్చింది తిరుపతి తిరుపతి దేవస్థానానికి, అది కలపలేదు అని ఈవో చెప్తున్నాడు ఒక రకంగా. వీళ్ళేమో ఏకంగా లడ్డూలు కలిసేశారు, తినేశారు, అయోధ్యకు కూడా లక్ష లడ్డూలు ఇక్కడ నుంచే పోయాయి అని చెప్తున్నాడు పవన్ కళ్యాణ్. అంటే దాని అర్థం ఏంటి? ఎలాంటి నిరాధారణమైన ఒక ఆదేశాలు లేవు, ఓ విచారణ లేదు. నోటికొచ్చింది చెబుదాం, నోటికొచ్చింది చెబుదాం, వినే ఓపిక ఉంటే వినండి అన్నట్టు ఈ వ్యవహార శైలి కనబడడం లేదా? మరొక్క మూడు ఉన్నాయి, అవి కూడా చకచక వినే ప్రయత్నం చేద్దాం.
మేరీ మాత గుర్తొచ్చింది, మేరీ మాత గుర్తొచ్చింది.
నాకు ఇష్టమైన ఎర్నెస్టో చెగువేరా పుట్టినరోజు. రాజకీయాల స్ఫూర్తిని, పోరాట స్ఫూర్తిని తెలియజేసిన మహానుభావుల్లో ఎర్నెస్టో చెగువేరా అతను నాకు స్ఫూర్తి.
ఇప్పుడు మీరు చెప్పిన నా గడ్డం పెంచుకుంటే నాకు నిజంగా ఆనందం ఇస్తుంది. నేను నిజంగా ఇది ఇది మనస్ఫూర్తిగా పెట్టుకున్నాను. ఇది ఇది నాకు ఇష్టంతో పెట్టుకున్నాను.
జై భీమ్ అనే పదం ప్రతి ఒక్కరూ సమానం అని చెప్పేది ఆ జై భీమ్ అనే నినాదం. ఆ జై భీమ్ అనే నినాదాన్ని మనస్ఫూర్తిగా నాకు వ్యక్తిగతంగా రాజకీయాల్లోకి రాకముందు నుంచి, సినిమాలోకి రాకముందు నుంచి.
ఇది అసలు కథ. ఏం మాట్లాడుతున్నాడో మీరే విన్నారు, నేనేం చెప్తున్నానో మీరే విన్నారు. దీన్ని దశావతారం కజిన్ బ్రదర్ అనక మరి ఏమనాలో చెప్పండి. కుల మత అవతారాల గురించి తాను చెప్తున్న విధానాలు, తాను ఆచరిస్తున్న విధానాలు, ఇది పవన్ కళ్యాణ్ అభిమానులు ఇన్స్పిరేషన్గా తీసుకుని వాళ్ళు కూడా ఇలాగే ముందుకెళ్ళాలా? ఇలాగే పవన్ కళ్యాణ్ మాదిరిగా వాళ్ళు కూడా సనాతన ధర్మం ఒక దగ్గర, బీఫ్ని ఇంకో దగ్గర ఇలా తినుకుంటూ, అంటే ఇలాంటి చెప్పాల్సిన గట్టిగా చెప్తూ ప్రవచనాలు చెప్పే పనులు చే చేస్తున్న పవన్ కళ్యాణ్ ఆచరించేటప్పుడు మాత్రం హింసకు, ధర్మాన్ని అనుసరించకుండా ఇష్టమున్నట్టుగా మాట్లాడడం, ఇష్టమున్న పనులు చేయడం. తద్వారా ఇవన్నీ చూస్తుంటే ఒకటైతే అర్థమవుతుంది, కేవలం ఆ పొజిషన్ పట్టి తాను ఏదో ఒకటి మాట్లాడేస్తున్నాడు తప్ప దాంట్లో లాజిక్ లేదు, పాడు లేదు, మనసులో నుంచి మాట కూడా కాదు ఇదంతా కూడా. ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో అలా ఎటు పడితే అటు మాట్లాడుతున్నాడు తలా తోక లేకుండా. చివరకు బుక్ అయ్యేది మాత్రం పవన్ కళ్యాణే కదా. ఈరోజు నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర కలిగిన chandrababu నాయుడును పక్కన పెట్టేశారు, ఎందుకంటే తన బుద్ధే అదిరా బాబు అంటున్నారు. మరి ఈ పెద్ద మనిషికి ఏమైంది అంటున్నారు ఈరోజు అంతా కూడా. జతగట్టిన ముగ్గురితో జతగట్టి jagan ఓడించిన కసి అంతా చూసాం కదా. మరి ఇప్పుడు ఇది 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 ఇదో మరో దశావతారం.